Myna Stories.
పిల్లలిద్దరూ పెరిగి పెద్దవుతారు. ఇరవై ఇరవై మూడు సంవత్సరాల వాళ్ళవుతారు. అఖిల పట్ల చిత్ర అసహ్యం కూడా పిల్లల వయసుతో పాటే పెరుగుతూ వస్తుంది. చిన్న కూతురు భార్గవిని రాజకుమారిలా పెంచటంతో పాటు తనకి కూడా అఖిల పట్ల అసహ్యం కలిగేలా నూరిపోస్తుంది. అందువల్ల భార్గవి కూడా తల్లిలాగే అఖిల అంటే అసహ్యంగా ప్రవర్తిస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరూ అఖిలని అస్సలు మనిషిలాగే చూడరు. అది అఖిలని చాలా బాధిస్తుంది. ఆమెకి తండ్రి ప్రేమే కాస్త ఊరట. ఆ ఇంట్లో చిత్ర భార్గవి ఒక పార్టీ, సుభాష్ అఖిల ఒక పార్టీలా ఉంటారు. ఇంటి పనులన్నీ అఖిలే చేస్తుంది. భార్గవి హాయిగా తిని కూర్చుంటుంది.
అమ్మా అఖిల,
ఏంటి నాన్నా?
అన్ని పనులు నువ్వు ఒక్కదానివే చేయకపోతే భార్గవికి కూడా కొన్ని పనులు చెప్పొచ్చు కదా.
పర్వాలేదులే నాన్నా.
నువ్వు ఒక్కదానివే కష్టపడటం నాకు చాలా బాధగుందమ్మా.
నా మనసుకు కలిగే కష్టం కంటే శరీరానికి కలిగే కష్టం పెద్ద లెక్కలేదులే నాన్నా. అప్పుడే అక్కడికి వస్తుంది భార్గవి. ఒసే దేబ్రాసి మొహమా, ఆకలవుతుంది, ఎంతసేపే? ఇదిగో ఐదు నిమిషాలు అయిపోయింది భార్గవి.
భార్గవి, నీకెన్నిసార్లు చెప్పాను అక్కను అలా పిలవద్దని?
ఛీ, ఇది నాకు అక్క కాదు.
అంటే నీకు మీ అమ్మకి వండి పెట్టడానికి మాత్రం అక్క కావాలి, కానీ తనకి మీకు మాత్రం ఎలాంటి సంబంధం ఉండదు. అంత పట్టింపే ఉండవాళ్ళు నా కూతురు చేసిన వంటలు ఎందుకు తింటున్నారు?
అంటే ఏంటి నాన్నా, నేను మీ కూతుర్ని కాదా?
నువ్వు మీ అమ్మ కూతురువి, నా కూతురువైతే నేను చెప్పినట్టు వింటావు కదా.
అబ్బో, మీ వంటలేమీ మాకక్కర్లేదులే అని వెళ్ళిపోతుంది భార్గవి. వదిలేయండి నాన్న, మీకు ఆఫీస్కి టైం అవుతుంది కదా, టిఫిన్ వడ్డించమంటారా
ఆ వడ్డించమ్మా.
అని సుందర్ టిఫిన్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఇంట్లో ఉంటే తల్లి చెల్లి తనని మానసికంగా బాధపెడుతూ ఏడిపిస్తూ ఉంటారని అఖిల ఉదయం నుండి సాయంత్రం వరకు ఓ స్కూల్లో టీచర్గా పనిచేస్తూ ఉంటుంది. ఓ రోజు చిత్ర పెళ్ళిళ్ళ పేరయ్య దగ్గరికి వెళ్తుంది. నమస్కారం పేరయ్య గారు.
నమస్కారం అమ్మా, ఏంటి ఇలా వచ్చారు?
మా అమ్మాయికి పెళ్లి సంబంధం చూడాలి.
దానికేం భాగ్యం, అలానే చూద్దాం. మీ పెద్దమ్మాయి అఖిల ఫోటో ఇచ్చేళ్ళండి.
నేను సంబంధం చూడమని అడుగుతుంది దానికి కాదు, నా ముద్దుల కూతురు భార్గవికి.
అదేంటమ్మా, పెద్దమ్మాయి పెళ్లి చేయకుండా చిన్నమ్మాయికి పెళ్లి చేయటం ఏంటి? అలా చేస్తే భవిష్యత్తులో పెద్దమ్మాయికి పెళ్లి కావటం చాలా కష్టమవుతుంది.
అదెలా పోతే నాకేంటి? నాకు కావాల్సింది నా చిన్న కూతురు సంతోషం. మీరు నా కూతురికి సంబంధం చూస్తారా లేదా?
సరేనమ్మా, మీ చిన్నమ్మాయి ఫోటో ఇచ్చి వెళ్ళండి.
అలాగే అని చిత్ర భార్గవి ఫోటో ఇచ్చి వెళ్తుంది. ఆఫీస్లో సుందర్ కొలీగ్,
ఏంట్రా ఈ మధ్య మరీ ఎక్కువ డల్గా కనపడుతున్నావు? అదేరా, రోజురోజుకి నా భార్య చిన్న కూతురు ఇద్దరూ కలిసి నా పెద్ద కూతుర్ని ఓ పురుగులా చూస్తున్నారు. తనని మానసికంగా చాలా బాధ పెడుతున్నారు. అలాగా, నీ భార్య ఒకటే కాకుండా చిన్న కూతురుకు కూడా అఖిలపై అసహ్యం కలిగేలా పెంచటం నిజంగా బాధాకరమేరా. అవునవును, అదే తట్టుకోలేకపోతున్నాను. ఏ ఆడపిల్లకైనా పుట్టిల్లు ఒక వరం, కానీ నా కూతురికి మాత్రం శాపం అయిపోయింది. అఖిలని ఈ బాధ నుంచి బయటపడేయాలంటే ఒకటే మార్గం, తనకి త్వరగా పెళ్లి చేయటమే. ఆ ఆలోచన నాకు కూడా ఉందిరా. మంచి సంబంధం కోసం చాలా రోజులుగా చూస్తున్నాను. అవునా? నాకు తెలిసిన పెళ్ళిళ్ళ పేరై ఉన్నాడు, వెళ్ళి అతన్ని కలుద్దాం. వాళ్ళ దగ్గర బోలెడన్ని సంబంధాలుంటాయి. వద్దురా, వాళ్ళు కమిషన్ కోసం ప్రతి సంబంధం మంచి సంబంధమే అని చెప్తారు. అందుకే తెలిసిన వాళ్ళ ద్వారా సంబంధం చూడాలనుకుంటున్నా. అలా ఏం ఉండదురా, ఈ మధ్య చాలామంది ఇలానే పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. అందరి పరిస్థితి వేరు, నా కూతురు పరిస్థితి వేరు. నా కూతురికి పుట్టింట్లో దొరకని ప్రేమ, ఆప్యాయత, అనురాగం, ఆనందం అత్తారింట్లో అయినా దొరకాలని నేను ఆశపడుతున్నాను. అందుకే తన విషయంలో రిస్క్ చేయలేను. నువ్వు చెప్పింది కూడా నిజమేలే. నేను కూడా నాకు తెలిసిన వాళ్ళ ద్వారా మంచి సంబంధం వెతుకుతాను
అని అనుకుంటారు. ఓ రోజు సుందర్ ఆఫీస్ నుండి వస్తూ ఉంటాడు. దారిలో పెళ్ళిళ్ళ పేరయ్య కనిపిస్తాడు.
నమస్కారం అండి సుందర్ గారు. నమస్కారం, చెప్పండి. ఇందులో కొంతమంది అబ్బాయిల ఫోటోలున్నాయి. వారిలో ఎవరు నచ్చారో చెప్తే మీ అమ్మాయికి పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తాను. మా అమ్మాయికి పెళ్లి సంబంధాలు చూడమని నేను మీకు చెప్పలేదు కదండి. నేను మాట్లాడుతుంది మీ పెద్దమ్మాయి గురించి కాదండి, మీ చిన్నమ్మాయి గురించి. మొన్న మీ భార్య వచ్చి మీ చిన్నమ్మాయికి సంబంధాలు చూడమని చెప్పారు
అని జరిగిన విషయం చెప్పి ఫోటోలు అతనికి ఇచ్చి వెళ్ళిపోతాడు. సుందర్ ఇంటికి వెళ్తాడు.
అసలు నువ్వు ఏం తల్లివో నాకు అర్థం కావటం లేదు. అఖిలకి పెళ్లి చేయకుండా భార్గవికి ఎలా పెళ్లి చేస్తాం?
మీ కూతురికి పెళ్లి చేసుకోవటం మీ బాధ్యత, నాకేంటి సంబంధం? అయినా ఆవిడి గారి కోసం నా కూతురికి పెళ్లి చేయకుండా ఆపాలా?
అదిగా చిత్ర, పెద్ద కూతురికి పెళ్లి చేయకుండా.
చూడండి, మీకు చాలాసార్లు చెప్పాను, అది నా కూతురు కాదు, నేను దానికి తల్లిని కాదు.
తల్లిలా కాకపోయినా కనీసం మనిషిలా అయినా ప్రవర్తించాలి కదా, అది కూడా నీలో కరువైపోతుంది.
దాని విషయంలో నాతో వాదించకండి. మీకు నోరు నొప్పి నాకు తలనొప్పి తప్ప ఎటువంటి ప్రయోజనం ఉండదు అని విసురుగా లోపలికి వెళ్ళిపోతుంది చిత్ర. ఒకరోజు సుందర్ అతని కొలీగ్ సుభాష్ ఇంటికి వెళ్తాడు.
ఏంట్రా అర్జెంటుగా రమ్మని పిలిచావు? నాకు తెలిసిన వాళ్ళు మన అఖిలకి ఒక మంచి సంబంధం చెప్పారా, జమీందారీ సంబంధం. అబ్బాయి అందగాడట. రేయ్, అంత ధనవంతులు మనలాంటి మధ్యతరగతి అమ్మాయిని ఎందుకు చేసుకుంటారా? అది కాదురా, వాళ్ళకి మధ్యతరగతి సంబంధమే కావాలని పట్టుబట్టి కూర్చున్నారట. సరే అయితే ఒకరోజు అమ్మాయిని చూడటానికి రమ్మని కబురు పెట్టు. అలాగేరా.
అని అనుకుంటారు. సుందర్ ఇంటికి వెళ్తాడు.
చూడు చిత్ర, త్వరలో అఖిలను చూసుకోవటానికి పెళ్లివారు వస్తున్నారు. కనీసం వాళ్ల ముందైనా కాసేపు తల్లిలా తన పక్కన కూర్చో ప్లీజ్ చిత్ర, ఈ సాయం చెయ్యి. ఇక జీవితంలో నిన్నేమీ అడగను
అని బ్రతిమిలాడటంతో సరే అని ఒప్పుకుంటుంది చిత్ర.
ఇంకో విషయం, ఆ పెళ్లివాళ్ళు వచ్చినప్పుడు భార్గవిని తన స్నేహితుల ఇంటికి పంపించు.
ఎందుకు?
భార్గవిని చూస్తే వాళ్ళకి అఖిల నచ్చకపోవచ్చు.
సరేలే అని అనుకుంటారు. ఓ రోజు అబ్బాయి వాళ్ళు పెళ్లి చూపులకి వస్తారు. పెళ్ళికొడుకు చాలా అందంగా ఉంటాడు. పైగా వాళ్ళది జమీందారీ కుటుంబం అని చిత్రకి తెలుస్తుంది. చిత్ర మనస్సులో, ఈ దేబ్రాసి మొహానికి ఇంత మంచి సంబంధమా? అబ్బాయి హీరోలా ఉన్నాడు, పైగా బోలెడు ఆస్తిపాస్తులున్నాయి. ఈ సంబంధం నా కూతురికి చేసుకుంటే ఎంత బావుంటుందో అని అనుకుంటుంది. ఈలోగా అబ్బాయి తల్లిదండ్రులు అమ్మాయి మాకు నచ్చిందని చెప్తారు. దాదాపుగా పెళ్లి సంబంధం ఖాయమయ్యేలా ఉంటుంది. సుందర్, సుభాష్, అఖిల చాలా సంతోషపడతారు. ఈలోగా చిత్ర హడావిడిగా లోపలికి వెళ్ళి స్నేహితుల ఇంట్లో ఉన్న భార్గవికి ఫోన్ చేస్తుంది. హలో అమ్మా, దాని పెళ్లిచూపులు అయిపోయాయా? ఆ దేబ్రాసి మొహాన్ని చూడటానికొచ్చిన ఆ తలకమాసిన సంబంధం ఎలా ఉందే? అమ్మ భార్గవి, నేను పెద్ద షాక్లో ఉన్నానే. ఏంటమ్మా ఏమైంది? మనం అనుకున్నట్టుగా దాన్ని చూడటానికొచ్చింది ఏ తలకమాసిన సంబంధమో కాదే, మరి జమీందారీ సంబంధం. అబ్బాయి ఎంత బావున్నాడో తెలుసా? అచ్చం సినిమా హీరోలా ఉన్నాడు. అవునా అమ్మా? అవునే, పైగా వాళ్ళకి లెక్కలేనన్ని ఆస్తులున్నాయట. అలాగా? అవునే, ఇంత మంచి సంబంధం ఆ దేబ్రాసి మొహానికెందుకు చెప్పు? ఏం చేస్తావమ్మా, దాని అదృష్టం అలా ఉందిలే. అది కాదే, ఆ అదృష్టాన్ని మనం చేజిక్కించుకున్నామనుకో, నువ్వే ఆ జమీనికి మహారాణి అవుతావు. కాని అదెలా కుదురుతుందమ్మా? నేను కుదిరేలా చేస్తాను కదా. నువ్వు నీట్గా తయారై త్వరగా ఇంటికిరా. ఆ తర్వాత అంతా మనకి అనుకూలంగా దానంతటదే జరిగిపోతుంది.
సరేనమ్మా అని చక్కగా తయారై ఇంటికి వస్తుంది భార్గవి. అక్కడ ఉన్న వాళ్ళందరూ భార్గవిని చూసి షాక్ అవుతారు.